బ్రహ్మరాత కర్మఫలమా? ఒకసారి narada భూలోకంలో సంచరిస్తుంటే ఆయనకు ఒక సముద్ర తీర ప్రాంతంలో ఒక పుర్రె కాలికి తగిలిందట. దాని తలరాత పుర్రె మీద ఇంకా అలాగే నిలిచి ఉందని చూసి narada కుతూహలంతో ఆ పుర్రెను చేతిలోకి తీసుకొని ఆ రాతను చదివాడట. పొడి పొడి మాటలలో పుట్టుక నుంచి దరిద్రం, మధ్యలో 10 ఏళ్లు కారాగారవాసం, చివరికి సముద్ర తీరంలో చావు, కొంచెం భోగం కలుగుతుంది అని ఉంది. narada కి ఆశ్చర్యం వేసింది. జన్మంతా దరిద్రం, మధ్యలో కారాగారవాసం, చివరికి అయిన వాళ్ళు ఎవరూ దగ్గర లేకుండా ఎక్కడో సముద్రతీరంలో చావు అని రాసిపెట్టి ఉండగా ఇక ఆపైన భోగం ఏమిటి? మా నాన్నగారు పొరబడ్డారా అనుకుని సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి తండ్రిని ప్రశ్నించాడు. ఇతగాడు నిష్ఠదరిద్రుడే, దిక్కులేకుండా మరణించిన మాట నిజమే. కాని నీలాంటి దేవర్షి తన స్వహస్తాలతో ఇతని కపాలాన్ని ఎత్తి మోసుకొంటూ సాక్షాత్తు బ్రహ్మలోకం దాకా చేర్చాడంటే కొద్దిపాటి మహాభాగ్యం లభించినట్టు కాదంటావా అన్నాడట brahma. బ్రహ్మరాత పొల్లుపోనిదని, దాన్ని ఎవరూ తప్పించుకోలేరని భారతీయ సంప్రదాయంలో అనాదిగా ఓ నమ్మకం. విధాత మనిషి ఫాలతలం మీద ఎంత రాశాడో అంత ధనం, అది కొంచెమైనా అధికమైనా ఆ మనిషికి ఎడారిలో ఉన్నా లభిస్తుంది. సువర్ణమయమైన మేరు పర్వతం ఎక్కినా అంతకంటే ఎక్కువ లభించదు అని చెప్పాడు భర్తృహరి. మరి అంతా బ్రహ్మరాతే అయితే ఇక మనిషి కర్మలకి ప్రయత్నాలకి ఏ విలువ లేనట్టేనా? బోలెడంత ఉంది. ఈ ప్రపంచంలో ప్రతి కర్మకు దానికి తగిన ఫలం ఉండి తీరుతుంది అని కదా కర్మ సిద్ధాంతం. అంటే పాపానికి ఫలంగా దుఃఖం, పుణ్యానికి ఫలంగా సుఖం అనుభవించాల్సిందే. బ్రహ్మరత అంటే ప్రాణి ఈ జన్మలో అనుభవించబోతున్న పూర్వజన్మ కర్మల ఫలశేషమే. దీనినే మరో విధంగా చెప్పుకోవాలంటే మనిషి కర్మ ఫలాల శేషం ఎప్పటికప్పుడు అతని ఖాతాలో జమగానో అప్పుగానో భద్రంగా నిలువ ఉంటుంది. మనిషి పుట్టినదే ఆ నిల్వను వాడుకునేందుకు లేదా ఆ రుణం తీర్చుకొని వెళ్లేందుకు. బ్రహ్మరాత అంటే ఈ కర్మఫల శేషం తాలూకు పద్దు అని మాత్రమే. ఇది brahma తన ఇచ్ఛానుసారం రాసేది కాదు. మనిషి ప్రతి జన్మలో చేసుకునే పాప పుణ్య కర్మల బాధ్యత అతనిదే. బ్రహ్మరాత చెరపలేనిది, అనుభవించక తప్పనిది, తప్పించుకోటానికి వీలులేనిది అన్న మాటకు అర్థం కర్మ ఫలం అనుభవించక తప్పదు అని మాత్రమే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.